ఎస్ షాద్నగర్కి సంబంధించి బిగ్ న్యూస్ అప్డేట్ చూస్తున్నాం. రేపటి నుంచి షాద్‌నగర్‌లో ప్రజావాణి కార్యక్రమం మొదలు కాబోతుంది. ఇకపై ప్రతి సోమవారం ఆర్డీఓ ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ప్రజల నుంచి వినతులు, ఫిర్యాదులు, అర్జీలు, అదేవిధంగా దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. ఇక ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. ఇకపై ప్రతి సోమవారం షాద్‌నగర్‌లో ప్రజావాణి కార్యక్రమం ఉంటుందని షాద్నగర్ ఆర్డీఓ తెలిపారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇకపై ప్రతి సోమవారం ఆర్డీఓ ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తారు. రేపటి నుంచి షాద్‌నగర్‌లో ప్రజావాణి కార్యక్రమం మొదలు కాబోతుంది. ఇకపై ప్రతి సోమవారం ఆర్డీఓ ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ప్రజల నుంచి వినతులు, ఫిర్యాదులు, అర్జీలు, అదేవిధంగా దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. ఇక ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. ఇకపై ప్రతి సోమవారం షాద్‌నగర్‌లో ప్రజావాణి కార్యక్రమం ఉంటుందని షాద్నగర్ ఆర్డీఓ తెలిపారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇకపై ప్రతి సోమవారం ఆర్డీఓ ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తారు.